వాస్తుశాస్త్రం అనగా ఏంటి? వాస్తు మనం ఎక్కడైతే మనము నివసిస్తామో దాన్ని వాస్తు అంటాము. వ్యాపార స్థలం కానీ, మనం ఉండే గృహ స్థలం కానీ, ఏ స్థలంలో అయితే మేము నివసిస్తామో దాన్ని వాస్తు అంటారు. వాస్తు అంటే మనము టోటల్ టోటల్ స్థలాన్ని చూసుకోవాలి. కట్టిన ఇల్లుకు చూసుకోవద్దు వాస్తు, మొత్తము స్థలానికి చూసుకోవాలి. ప్రతి స్థలం మనకు నైంటీ డిగ్రీస్లో ఉందా లేదా చూసుకోవాలి. నైంటీ డిగ్రీస్ ఉన్న ప్లాట్ చాలా మంచి విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఆ డిగ్రీ అనేది వాస్తులో డిగ్రీ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి గృహం కానీ వ్యాపార స్థలం కానీ డిగ్రీ చూసుకోవాలి. ఎంత డిగ్రీ ఉంది దాని తగ్గట్టు దిక్కులు అనేవి శాసిస్తాయి. దిక్కులు కూడా మారిపోతుంటాయి డిగ్రీ ప్రకారం. సో మన మొత్తం స్థలాన్ని చూసినట్లయితే దాన్ని వాస్తు అంటారు. ప్రతి స్థలాన్ని మనము ఎనిమిది భాగాలుగా ఎనిమిది దిక్కులుగా డివైడ్ చేస్తే మధ్య భాగం కలిపితే మధ్య భాగం విడిచిపెట్టి ఎనిమిది దిక్కులుగా ఉంటాయి అన్నమాట. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి. ప్రతి దిక్కుకి ఒక గ్రహం అధిపతి ఉంటుంది. ప్రతి గ్రహానికి మన అవయాలు అనేది శాసిస్తాయి. మన అవయాలు ప్ర అవయాలని ప్రతి దిక్కు శాసిస్తుంది. ఈశాన్యానికి గురుగ్రహం అధిపతి, ఉత్తరానికి బుధగ్రహం అధిపతి, వాయువ్యంకి చంద్రగ్రహం అధిపతి, పడమర దిక్కుకి శనిగ్రహం అధిపతి, నైరుతి దిక్కుకి రాహు కుజ రాహు కేతు గ్రహాలు, మనకి ఆగ్నేయ దిక్కుకి శుక్రగ్రహం అధిపతి, మన దక్షిణం దిక్కుకి కుజగ్రహం అధిపతి. ఇలా ప్రతి దిక్కుకి మనకి గ్రహాలు అనేది అధిపతిగా ఉంటాయి. ఆ గ్రహాలకు సంబంధించిన విశేషాలు మనకి అవయవాలు కూడా ఉంటాయి అన్నమాట. ఒక వాస్తు పురుషుడు మన ఈశాన్యం నుంచి నైరుతి దాకా అతని అవయవాలు ఎలా ఉంటాయి, దాన్ని బట్టి మనకి ఇంట్లో ఎలా ఉంటుంది, శాంతిగా ఉంటుందా, గొడవలు జరగకుండా ఉంటాయా, వ్యాపార అభివృద్ధి వస్తుందా, పేరు ప్రతిష్టలు పెరుగుతాయా అనేది ఆ గృహంలో మనం నిర్మించినట్లే వాస్తు ప్రకారం నిర్మించినట్లయితే ఏ ఏ రూమ్ ఎక్కడ ఉండాలి, పెద్దవాళ్ళ రూమ్ ఎక్కడ ఉండాలి, చిన్నపిల్లల రూమ్ ఎక్కడ ఉండాలి, అదే డిగ్రీ ప్రకారం మనం కట్టాలన్నమాట. ఆ డిగ్రీ ప్రకారం మనము గృహం అనేది నిర్మించుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు వస్తాయి. నార్మల్గా రోడ్ చూసేసి మనము ఇదే ఈశాన్యం ఇదే తూర్పు అని చెప్పలేము. డిగ్రీ చూసినప్పుడే మనకి తెలుస్తుంది. డిగ్రీ అనేది చాలా ఇంపార్టెంట్ వాస్తులో. ఏ డిగ్రీలో మన ప్లాట్ ఉంది దాని తగ్గట్టు మన మన దిక్కులన్నీ మారిపోతాయి. అది అది చాలా ఇంపార్టెంట్ వాస్తులో. దాన్ని బట్టి మనకి ఇల్లు అనేది ఏ విధంగా కట్టుకోవాలనేది తెలుస్తుంది. డిగ్రీ లేకపోతే సపోజ్ మీరు ఈశాన్యం అనుకున్న దిక్కు తూర్పు అవుతుంది, తూర్పు అనుకున్న దిక్కు ఆగ్నేయం అవుతుంది. కానీ మనం అనుకుంటాం ఇలాగే ఉంటుంది అనుకుంటాం, కానీ అది కంప్లీట్గా మనం రాంగ్ చేసినట్లయితుంది వాస్తు ప్రకారం.
అలా వాస్తులో ప్రతి దిక్కుకి ఒకటి ఉంటుంది. మధ్య భాగం వచ్చేసి మనకు సెంటర్ స్థానం అంటారు, అది ఖాళీ స్థలం ఉండాలి. నార్మల్గా మనకు డూప్లెక్స్ హౌస్లో సెంటర్ భాగంలో మెట్లు నిర్ణయిస్తున్నారు, అక్కడ నుంచి ఏదో రూమ్ నిర్ణయిస్తారు. సెంటర్ భాగం వదిలేసాలి, అది నాభి స్థలం, మన సెంటర్ స్థానం, కడుపు స్థానం. ఆ సెంటర్ స్థానంలో మనము ఏదైనా బరువు పెట్టినట్లు కానీ, ఆ సెంటర్ స్థానంలో ఏదైనా ఆక్యుపై చేసినా కానీ, వ్యాపార స్థానం ఉండొచ్చు, గృహస్థానం ఉండొచ్చు, అక్కడ గర్భం దాల్చిన స్త్రీకి ప్రాబ్లం అవుతుంది. మనకి గర్భం మీద ప్రాబ్లం ఎఫెక్ట్ అవుతుంది, గర్భము పెరగడానికి ఆ దానికి కూడా ప్రాబ్లం అవుతుంది. సో ప్రతి డైరెక్షన్లో ప్రతి దిక్కులో మనకి నిర్ణయం ఏది ఎక్కడ పెట్టాలి, మన మన ఇంట్లో గృహంలో ఉండే ఇవి స్థాన సామాన్లు కానీ, మనకి రెఫ్రిజిరేటర్ కానీ, టీవీ కానీ, అల్మారా కానీ ఆ డిగ్రీ బట్టి పెట్టాలన్నమాట. ఆ డిగ్రీ బట్టి పెట్టకపోతే మనకి ఆ కరెక్ట్ రిజల్ట్స్ అనేది ఉండవు. వాస్తులో మన గేట్ ఎక్కడ ఉండాలి, వాస్తులో టీ పాయింట్స్ అంటారు, టీ పాయింట్స్, వీధి పోటు. డెడ్ ఎండ్ ప్లాట్ తీసుకుంటే బాగుంటుందని చాలామంది అనుకుంటారు, కానీ రాంగ్. డెడ్ ఎండ్ ప్లాట్లో అక్కడ ఎనర్జీ ఆగిపోతుంది. అసలు వాస్తు అంటేనే ఒక ఎనర్జీ, ఒక ఎనర్జీ ఫ్లో. ఎనర్జీ అనేది వచ్చినప్పుడు అది మొత్తం మొత్తం స్ప్రెడ్ అవ్వాలన్నమాట. ఎక్కడైనా ఆగి అది వేరే డైరెక్షన్లో వెళ్ళిపోయిందంటే మనకి ఇంట్లో అనేది పాజిటివ్ ఎనర్జీ లేకుండా అయిపోతుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ లేనప్పుడు మనకి చికాకులు, ధన నష్టము, ఆరోగ్యము చెడిపోవడము ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో వాస్తు ప్రకారం ఎలా ఉండాలి, పార్కింగ్ స్థలం ఎక్కడ ఉండాలి, లిఫ్ట్ ఎక్కడ ఉండాలి, మెట్లు ఎక్కడ ఉండాలి, డిగ్రీ ప్రకారము, ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఎలా ఉండాలి, ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ కింద ఎలా నిర్మించు నిర్మించుకోవాలి, కట్టేటప్పుడు ఇల్లు కట్టేటప్పుడు ఎక్కడి నుంచి తవ్వడం స్టార్ట్ చేయాలి, ఎక్కడి నుంచి ఎండ్ చేయాలి, ఎక్కడి నుంచి పూడ్చడం, మట్టి పూడ్చడం ఎలా చేయాలి, అలా కరెక్ట్ చేసినట్టయితే ఇల్లు కన్స్ట్రక్షన్ చేసినప్పుడు నిర్మించినప్పుడు ఆటంకాలు లేకుండా ఇల్లును సో మనకు సులువుగా నిర్మించబడుతుంది. కరెక్ట్ చేయనప్పుడు మనకి సులువుగా కాదు, ఆటంకాలు వచ్చి ఆగిపోతాయి, కొన్ని ఇల్లు మధ్యలో ఆ కన్స్ట్రక్షన్ ఆగిపోతుంది. సో ఈ వాస్తు ప్రకారం అనేది ఎలా తవ్వాలి, ఎక్కడి నుంచి తవ్వాలి, ఎక్కడి నుంచి పూడ్చాలి, ఎక్కడి నుంచి కన్స్ట్రక్షన్ చేయాలి, ఎక్కడి నుంచి పిల్లర్ వేయాలి, ఏది ఫస్ట్ పిల్లర్ వేయాలి, ఏ పిల్లర్ నుంచి ఏ పిల్లరు లాస్ట్లో వేయాలి, అలా వాస్తు అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి మనిషి జీవితంలో. వాస్తు అనేది మన పురాతన కాలం నుంచి వాస్తు అనేది ఫాలో అవుతున్నారు, మన రాజుల కాలం నుంచి. ఇప్పుడు స్థలము దొరకక కొందరు వాస్తు అనేది చూసుకోలేకపోతున్నారు, కానీ దానివల్ల వాళ్ళ చెడు ఫలితాలు అనేది చాలా చాలా ఎక్కువగా అనుభవిస్తున్నారు. కానీ తెలియదు, అది వాస్తు వల్ల అవుతుందని కూడా తెలియదు, అలాంటి స్థితిలో ఉన్నారు. ఆ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. వాస్తు వాస్తు గురించి తెలిసిన విషయాలు కరెక్ట్ ఫాలో అయినట్లయితే మనం ఎక్కడ నివసించినా, అది వ్యాపార స్థలం కానీ, గృహస్థలం కానీ, మనం అనేది బాగా ఎదుగుతాము. ఇంట్లో మన సంతానం కూడా చాలా బాగుంటుంది. ఆ ఇంటికి తరతరాలుగా వర్ధిల్లుతారు. లేకపోతే ఆ ఇల్లు మధ్యలో అమ్మేయాల్సి వస్తుంది. మళ్ళీ కొన్న వాళ్ళకు కూడా అది ప్రాబ్లం అవుతుంది. అది వాస్తు ప్రకారం, డిగ్రీ ప్రకారము మనము అన్ని దిక్కులు కరెక్ట్గా నిర్మించబడబోతే. సో ఈ విధంగా వాస్తు అనేది మన లైఫ్లో, జీవితంలో ఒక భాగం అవుతుంది. ఎందుకంటే డైలీ ప్రతిరోజు మనము వ్యాపార స్థలం కానీ మన గృహస్థలంలో కానీ మనం నివసిస్తాము, రాత్రి నిద్రిస్తాము. నిద్రిస్తున్నప్పుడు తల ఎక్కడ పెట్టాలి, ఎందుకు పెట్టాలి, పెడతా పెట్టాలి అంటారు కానీ ఎందుకు పెట్టాలి అనేది కూడా తెలుసుకోవాలి వాస్తులో. ప్రతీది ఇక్కడ ఎందుకు ఉండాలి, ఇక్కడ ఇక్కడ ఉండాలి అని వాస్తులో చెప్తారు. కానీ ఎందుకు అనేది కూడా ఇంపార్టెంట్. ఎందుకు అనేది కూడా చాలా ముఖ్యమైనది, తెలుసుకోవాలి ఆ విషయం. ఎందుకు అక్కడ పెడితే ఏమవుతుంది, పెట్టకపోతే ఏమవుతుంది. ఆ విధంగా వాస్తు అనేది మన లైఫ్లో చాలా ఒక మంచి భాగమై మనకి ఎల్లవేళలా మనకు విజయాలు ఇస్తుంది. మన ఇంటి స్థలం కానీ గృహస్థలము, ఇంటి స్థలం వారు గృహస్థలము వారు వ్యాపార స్థలము వారు బిజినెస్ స్థలము, ఈ విధంగా స్థాపించినట్లయితే మనకు బిజినెస్లో కౌంటర్ ఎక్కడ ఉండాలి, మధ్యలో స్థలం ఎలా ఉండాలి. బిజినెస్ వాస్తులో మనకు చూడండి, బిజినెస్ వాస్తులో సినిమా హాల్స్ కానీ, companies, factories factories companies, saloons, boutiques, ఏదైనా బిజినెస్ వ్యాపారం ఉండండి, ఏవి ఎక్కడ ఉంటే అవి పోతాయి. మనకు బట్టల షోరూమ్ కానీ, సలూన్స్ కానీ, బ్యూటీ పార్లర్ కానీ, బొటిక్స్ కానీ, సినిమా హాల్స్ కానీ, రెస్టారెంట్స్ కానీ, కిచెన్ ఎక్కడ ఉండాలి, రెస్టారెంట్కి కిచెన్ ఎక్కడ ఉండాలి, సినిమా హాల్స్లో స్క్రీన్ ఎక్కడ ఉండాలి, స్కూల్స్లో కానీ స్కూల్స్లో ప్లే గ్రౌండ్ ఎక్కడ ఉండాలి, క్లాస్ రూమ్స్ ఎక్కడ ఉండాలి, పిల్లలు ఏ సైడ్ చూడాలి, టీచర్ ఏ సైడ్ చూడాలి, ప్రిన్సిపల్ ఎక్కడ ఉండాలి. ఆ ఆ విధంగా వాస్తు అనేది కరెక్ట్ ఫాలో అయినట్లయితే మనకి ఏ రంగంలో అయినా విజయాలు అనేది మన వెనుకనే ఉంటాయి. అది ఫాలో కానప్పుడు అయితే మనకి అర్థం కాదు ఏ విధంగా నష్టం అవుతుంది, అన్నీ బాగానే జరుగుతున్నాయి కానీ మధ్యలో ఆటంకాలు రావడము, మూతపడిపోవడము, ఇల్లు కొని ఇల్లు అమ్మేయడము, ఇల్లు కన్స్ట్రక్షన్ చేసడం మధ్యలో ఆగిపోవడము, ఇవన్నీ వాస్తు ప్రకారం మనము గృహం కానీ వ్యాపారం కానీ నిర్మించబడినట్లయితే ఈ అన్ని నష్టాలు అనేవి మనకు చేకూరుతాయి. సో వాస్తు అనేది చాలా ఇంపార్టెంట్, మనకి చాలా ముఖ్యమైనది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన నెక్స్ట్ వీడియోలో మరిన్ని వాస్తు న్యూమరాలజీ గురించి తెలుసుకుందాం. Thank you.